మచిలీపట్నం కొజ్జిలిపేటలో వేంచేసి ఉన్న శ్రీ నాగేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత నాగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలకు దేవస్థానం ముస్తాబయ్యింది. ఈ నెల 7వ తేదీ నుంచి 16వ తేదీ వరకు దేవస్థానంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు దేవస్థాన ఈవో why Sirisha పేర్కొన్నారు. ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీ నుంచి బాలా త్రిపుర సుందరి సమేత నాగేశ్వరస్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆమె కోరారు. 7వ తేదీన స్వామివారి పెళ్లి కుమారుతో ఈ కార్యక్రమం ఆరంభమవుతాయని, 11వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత నాగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నారు. అలాగే 12న రమాసహిత సత్యనారాయణ స్వామి కళ్యాణం, 14వ తేదీన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం ఘనంగా జరుగుతాయని, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవ్వాలని ఆమె కోరారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ నాగేశ్వర స్వామి వారి దేవస్థానం ఖోజ్జిల్లిపేట మచిలీపట్నం నందు వైశాఖ మాస వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 7వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరపడానికి అన్ని ఏర్పాట్లు డిపార్ట్మెంట్ తరపు నుంచి చేయడం జరిగింది. 11వ తేదీ ముఖ్యంగా శ్రీ స్వామివారి కళ్యాణం, శివ కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా భక్తులందరూ పాల్గొంటారు. అదే రోజు దేవస్థానంలో కళ్యాణం అనంతరం అన్నదానం కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఉపాలయాలైన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారి కళ్యాణము, ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం కూడా 3 కళ్యాణాలు ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరుగుతాయి. చివరి రోజున పూర్ణాహుతితో ధ్వజారోహణంతో కార్యక్రమాలు ముగుస్తాయి. చివరిలో 3 పౌళింపు సేవలు అత్యంత వైభవంగా జరుగుతాయి. దీనికి ఈ దేవస్థానం చుట్టుపక్కల నుంచే కాకుండా విశేషంగా భక్తులందరూ మచిలీపట్నం అన్ని వైపుల నుంచి కూడా భక్తులు వచ్చి బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు.